అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున nadiche devudu ఆ కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలు, భక్తుల యొక్క అనుభవాల గురించి మనము విందాము. నిరాడంబర దాత రాచూరి రంగదాసు యొక్క ఆయన చెప్పిన ఆ అనుభవాల గురించి మనము విందాము. శ్రీ రాచూరి రంగదాసు గారి పూర్వీకులు మూడు దశాబ్దాలకు పైగా హైదరాబాద్లో స్థిరపడిన వారు. రాచూరి వారు వైష్ణవ సంప్రదాయానికి చెందిన సూర్యవంశ క్షత్రియులు. రంగదాసు గారి తండ్రి శ్రీ రాచూరి సాయన్న కాంట్రాక్టు పనులు చేసేవారు. కుమారుడు రంగదాసు పదవ తరగతి వరకు చదివి తండ్రి అడుగుజాడల్లో నిపుణునైన కాంట్రాక్టుగా రూపొందాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భద్రాచలంలో శ్రీ సీతారామాలయ కుంభాభిషేక మహోత్సవ సందర్భంలో శ్రీ రంగదాసు ప్రప్రథమంగా శ్రీ కంచికామకోటి శంకరాచార్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని దర్శించడం తటస్థించింది. అంతకు ముందు నాలో లేస మాత్రంగా ఉన్న దైవభక్తి కంచి స్వామివారిని సందర్శించిన తదుపరి ఇనుమడించింది అంటారు శ్రీ రంగదాసు గారు. అటు పిమ్మట శ్రీ జయేంద్ర సరస్వతి స్వామితో నాకు సాన్నిహిత్యం పెరిగింది. ఇరువురు స్వాముల అనుగ్రహం ఫలితంగా పెద్ద పెద్ద కాంట్రాక్ట్ పనులు నన్ను వరించి వచ్చినవి. నా ఆదాయం వృద్ధి అయినది. శ్రీ రంగదాసు గారు తన స్వానుభవాన్ని ఇంకా ఇలా వివరించారు. పెద్దలు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి కర్ణాటక రాష్ట్రంలోని గోకల్ అనే గ్రామంలో మకాం చేస్తూ ఉన్నప్పుడు వెంటనే ఒకసారి వచ్చి స్వామివారిని దర్శనం చేసి వెళ్ళవలసిందంటూ హైదరాబాద్ లో నాకు వర్తమానం అందింది. స్వామి ఆజ్ఞ మేరకు నేను గోకక్ వెళ్ళాను. స్వామివారు నాతో ఇలా అన్నారు: అహోబిలం మఠాధిపతి శ్రీ షటకోప వేదాంత మహాదేశికుల వారి వద్ద నుంచి నాకొక జాబు వచ్చింది. శ్రీ రంగక్షేత్రం రంగనాథ స్వామి వారికి స్వప్నంలో దర్శనమిచ్చి అసంపూర్ణంగా నిలిచిపోయిన దేవాలయ గోపుర నిర్మాణం ప్రారంభించవలసిందని శ్రీ జియర్ స్వామిని శ్రీ జియర్ స్వామిని ఆజ్ఞాపించాడట. అందుకు ఆర్థిక సహాయం కోరుతూ వారు నాకు జాబు రాశారు. నా అభిప్రాయంలో ఆ గోపుర నిర్మాణం అంతా రాతితోనే జరగాలి అని ఉన్నది. నీవు కాంట్రాక్టరువు కాబట్టి శ్రీరంగం వెళ్ళి అసంపూర్ణంగా ఉన్న ఆ కట్టడాన్ని పరిశీలించి రాతితో కట్టడం ఎంతవరకు సాధ్యమో, అందు అందుకు పునాదులు తగినంత దృఢంగా ఉన్నవో లేవో చూ చూచి నీ అభిప్రాయం నాకు చెప్పాలి. ఈ గోపుర నిర్మాణానికి ఎంత ఖర్చు కాగలదో ఆ మేరకు ప్రజల నుండి విరాళాలు కోరుతూ నేను శ్రీ శటగోప శటగోప యతీంద్రుల వారు ఇరువురం కలిసి ఒక విజ్ఞాపన చేస్తాము. ఇకపోతే గోపుర నిర్మాణాన్ని పర్య పర్యవేక్షించడానికి ఒక రిటైర్ అయిన ఐఏఎస్ అధికారిని అడ్మినిస్ట్రేటివ్ అధికారి అధికారిగాను, రిటైర్ అయిన అకౌంటెంట్ జనరల్ను జమా ఖర్చులు చూడడానికి, అలాగే ఉద్యోగం నుంచి విరమించుకున్న ఒక చీఫ్ ఇంజనీరును గోపుర నిర్మాణ పర్యవేక్షణకు నియమిస్తాము. ఈ పనులన్నింటికీ వృద్ధులైన శ్రీ యతీంద్రుల వారు, అప్పటికి వారి వయస్సు సుమారు ఎనభై ఐదు, శ్రమ పడవలసిన పని లేదు. ఈ విషయాలన్నీ అహోబిలం పీఠాధిపతుల పీఠాధిపతులతో చర్చించి వారి అభిప్రాయమేమో తిరిగి వచ్చి నాకు చెప్పవలసిందని స్వామివారు ఆజ్ఞాపించారు. శిల్పశాస్త్ర ప్రవీణుడు శ్రీ గణపతి స్థితిపతిని, శ్రీ సౌందరరాజన్ను హైదరాబాద్ అకౌంటెంట్ జనరల్ ఆఫ్ ఆఫీసులో ఉద్యోగి శ్రీ కె కృష్ణమూర్తి గారిని పునాదులు పరీక్ష చేయడానికి superintendent engineer Shri D Shri Ramamurthy గారిని, మఠం కార్యకర్తలలో ఒకరైన శ్రీ కన్నన్ గారిని, వీరందరినీ వెంట పెట్టుకుని నేను శ్రీరంగము బయలుదేరాను. శ్రీరంగంలో నేను శ్రీ ఆచార్యుల వారిని దర్శించడం అదే తొలిసారి. కంచి స్వామి వారు చెప్పిందంతా శ్రీ జియ్యర్ స్వామికి వివరంగా వివరించాను. అంతా విని అందుకు వారిలా అన్నారు. శ్రీ కంచి శంకరాచార్యుల వారు నేను ఉభయలం కలిసి విరాళాలకై విజ్ఞప్తి చేయడం సాధ్యం కాని పని. పోతే రిటైర్ అయిన ప్రభుత్వాధికారులు పర్యవేక్షణ కింద నిర్మాణం జరగాలన్న శ్రీవారి సూచనను కూడా వారు అంగీకరించలేదు. కట్టడమంతా రాతితోనే జరగాలన్న విషయంలో శ్రీ జిఆర్ స్వామి ఇలా అన్నారు. సిమెంటుతో ఇటుకతో గోపురం కట్టడానికి ఒకటిన్నర కోట్ల రూపాయలు అంచనా వేశారు. ఆ ద్రవ్యమే ఇంతవరకు లభ్యం కానప్పుడు పది కోట్ల ఖర్చు అయ్యే రాతి పని ఎలా చేపడతాము అని ప్రశ్నించారు. పైగా అప్పటికి తన వయసు ఎనభై దాటిందని, ఈ గోపుర నిర్మాణం పూర్తయితే చూసి ఆనందించాలని తనకు ఉన్నదని, ఇటుకకు ఇటుకకు కాకుండా రాతి కట్టడమైన పక్షంలో పది సంవత్సరాలకు గాని పని పూర్తి కాకపోవచ్చని శ్రీ జిఆర్ స్వామి అన్నారు. ఏతావత జిఆర్ గారు తమ కోరిక ఇలా చెప్పారు. శ్రీ రంగనాథుడు నాకు స్వప్నంలో కనిపించి ఈ పని నీవు పూర్తి చేయవలసింది ఆజ్ఞాపించారు. సాధ్యమైతే నాకు ఈ నిర్మాణానికి డబ్బు సాయం చేయవలసిందని శ్రీ శంకరాచార్యుల వారితో చెప్పండి, అంతకు మించి నేను చెప్పవలసింది ఏమీ లేదు అన్నారు. హైదరాబాద్లో అహోబిల మఠానికి కార్యదర్శిగా ఉన్న శ్రీ సౌందరరాజన్ గారితో కలిసి తిరిగి మేమంతా గోకక్లో శ్రీవారి వద్దకు వచ్చి శ్రీరంగంలో జరిగిన విషయమంతా శ్రీరంగంలో జరిగిన విషయమంతా స్వామివారికి నివేదించాము. స్వామివారు మేము చెప్పినదంతా సావ సావకాశంగా విని ముక్తసరిగా అలాగే జియ్యర్ గారికి ఎలా ఉచితమని తోస్తే అలా చేయమను అని సెలవిచ్చారు. తరువాత శ్రీ జయేంద్ర సరస్వతిని పిలిచి మఠంలో నిలువ ఎంత ఉన్నది అని శ్రీవారు అడిగారు. దాదాపు పది లక్షలు ఉన్నదని శ్రీ జయేంద్రులు వారన్నారు. అయితే ఒక లక్ష రూపాయలు వెంటనే అహోబిల మఠాధిపతులకు పంపే ఏర్పాటు చెయ్యి అన్నారు పెద్దలు. కొన్ని నెలలు గడిచాయి. శ్రీవారు మహారాష్ట్రలోని సతారాలో ఉండి తిరిగి నాకు కబురు పెట్టారు. నేను సతారా వెళ్లి స్వామిని కలుసుకున్నాను. నీవు మళ్ళా శ్రీరంగం వెళ్ళి వస్తావా అని అడిగారు. శ్రీ జియ్యర్ గారు గోపుర నిర్మాణ ప్రారంభము చేశారని, గోపురంలో కనీసం ఒక అంతస్తు కట్టడానికి తమ సహాయం అడుగుతున్నారని, ఒక అంతస్తులో గోపురం పూర్తి కాదు కదా, మిగిలిన అంతస్తులకు వారు ఎలా ఏర్పాటు చేస్తారో, వారి ప్రణాళిక ఏమిటో అన్ని విషయాలు వివరంగా వారితో మాట్లాడి తెలుసుకుని రావలసిందిగా నన్ను స్వామివారు ఆదేశించారు. శ్రీరంగం వెళ్ళి నేను శ్రీ జియ్యర్ స్వామిని కలుసుకున్నప్పుడు వారు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అందరూ వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, ఎవరు డబ్బు ఇవ్వడం లేదు అన్నారు. జియ్యర్ గారి మాట విని నేనెంతో కష్టపడ్డాను. వెంటనే నేను స్వయంగా ఇరవై ఐదు వేల రూపాయలకు చెక్కు రాసి వారికి సమర్పించాను. ఈ సొమ్ము ఎవరు ఇచ్చినట్టు రాయమంటారు అడిగారు శ్రీ జియ్యర్ స్వామి. నేను కంచి మఠం నుంచి వస్తూ ఉన్నాను కాబట్టి కంచి మఠం ఇచ్చినట్లు జమ రాసుకోండి అన్నారు. సతారాకు తిరిగి వచ్చి స్వామివారితో పరిస్థితి ఇలా చెప్పాను. స్వామివారు ఇలా అన్నారు, గోపుర నిర్మాణం పూర్తి కాకుండా శ్రీ జియ్యర్ స్వామి దేవంతులైతే ప్రమాదం లేదు. ఆ పని పూర్తయ్యే వరకు వారు సజీవులై ఉంటారు. నేను మరలా శ్రీ జియ్యర్ గారి వద్దకు వెళ్ళినప్పుడు వారన్న మాటలను శ్రీ జియ్యర్ స్వామికి వినిపించగా వారు ఇలా అన్నారు, శ్రీ చంద్రశేఖర సరస్వతి, జయేంద్ర సరస్వతులు ఇరువురు నాకు సుపరిచితులే. నా పూర్వాశ్రమంలో నేను వారు ఉభయలు ఎరుగుదును. గోపుర నిర్మాణం పూర్తయ్యే వరకు నేను జీవించి ఉంటానని పెద్ద స్వామి వారు అన్నారంటే అది వారి ఆశీర్వాదం. అంత మాత్రం చేత నేను అంతవరకు జీవించి ఉంటానని గ్యారంటీ ఏమున్నది? ఇదంతా చెప్పి తరువాత శ్రీ చంద్రశేఖర సరస్వతి, శ్రీ జయేంద్ర సరస్వతి స్వాములు ఇరువురు హైదరాబాద్ లో ఉన్నప్పుడు తన గృహానికి దయచేసి తనను తన కుటుంబాన్ని అనుగ్రహించారని, అది మహద్భాగ్యంగా భావిస్తున్నానని శ్రీ రంగదాస్ గారు అన్నారు.
తనంతట తాను చెప్పలేదు, కానీ కొన్ని పత్రికల్లో ప్రచురించబడిన వార్తలు అనుసరించి శ్రీరంగం గోపుర నిర్మాణానికి శ్రీరంగం గోపుర నిర్మాణానికి మొత్తం ఎంత ద్రవ్యం సమర్పించారని శ్రీ రంగదాసు గారిని గుచ్చి గుచ్చి ప్రశ్నించిన తరువాత మొత్తం లక్ష రూపాయలు ఇచ్చామని, అయితే అది కంచి మఠం పేరిట సమర్పించామని అంగీకరించారు. అది శ్రీ రంగదాసు గారి నమ్రతను, నిరాడంబరతను సూచిస్తుంది. అంతేకాదు, శ్రీ రంగదాసు గారు తన ఇంటి సమీపంలో ఉన్న రామాలయ ఆవరణలో శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయాన్ని, శ్రీ ఆదిశంకరుల మందిరాన్ని కూడా నిర్మి నిర్మించారు. అలాగే కంచిస్వామి వారి భక్తుల్లో ఒకరు సేలంలో ఆడిటరు తన పేరు ప్రకటించకుండా దాదాపు మూడున్నర లక్షల రూపాయలు సేకరించి కంచి మఠం ద్వారా శ్రీ రంగ శ్రీరంగనాథుని గోపుర నిర్మాణానికి సమర్పించారు. ఇందులో ముఖ్యంగా చెప్పదగిన విశేషం ఏంటంటే, దక్షిణ భారతదేశంలో ఒక ప్రధాన వైష్ణవాలయ గోపుర నిర్మాణానికై అద్వైత విశిష్టాద్వైత సంప్రదాయాలకు చెందిన ఇరువురు పీఠాధిపతులు ఏకమై రెండు వందల ముప్పై రెండు అడుగుల ఎత్తున ఉన్నతోన్నతమైన ఒక మహానిర్మాణాన్ని పూర్తి చేయడం చరిత్రలో అపూర్వం. మరొక విశేషం, రంగనాథుని గాలిగోపుర నిర్మాణాన్ని గురించి అహోబిల మఠాధిపతి శ్రీ శటకోపయతి గారు అడిగితే అత అంతటికి కంచి అది కంచి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్రుల వారే కారకులు అంటారు. కంచి స్వామి వారు నాదేమున్నది, అంతా అహోబిలం వారి కృషి అంటారు. ఉదార చరితులు ఔదార్యానికి, స్వార్థరాహిత్యానికి ఇంతకంటే నిదర్శనమేముంటుంది? ఈ విధంగా మనము భక్తుని అనుభవం గురించి మనము విన్నాం కదా. తర్వాత నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది అనే లీల గురించి, భక్తుని అనుభవం గురించి అయితే మనము విందాము. అంతవరకు స్వస్తి.